భాగాన్ని మనం గమనిస్తే ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు మాట్లాడలేకపోతున్నా అంటాడు. ఎందుకంటే మరి ఇక్కడ క్రీస్తునందు ఎలా ఉన్నారట? కొరింథీయుల్లో ఉన్న దేవుని ప్రజలు వారు పసిబిడ్డలే అంటాడు. కాబట్టి ఎలా ఉన్నారంటే పసిబిడ్డలుగా ఉన్నారు అంటాడు. కాబట్టి ఈ పసిబిడ్డ కూడా ఇప్పుడు తీసుకురాబడాలి. బహుశా ఆరు నెలలు అనుకుంటు కదా, ఆరు నెలలు అయిపోయింది. మరి పసిబిడ్డ ఎంతో కాలం పాలు తాగుతూ వచ్చింది. కొంత స్ట్రెంత్ రావడానికి, బలం రావడానికి కొంత బలమైన ఆహారముగా వారు అన్నం తినిపించేటువంటి విధానంలోనే తీసుకెళ్ళబడుతున్నారు. అయితే ఇక్కడ మరి పౌలు ఏం గుర్తు చేస్తాడంటే ఇక్కడ మాట రాయబడింది, అప్పట్లో మీకు బలం చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచుతున్నా అంటాడు. మరి పాలతో పోషించబడుట, బలము కావాలంటే ఆహారము తీసుకోవాలా. ఆ తర్వాత ఎందుకు ఈ మాట చెప్పినాడంటే వారి సంఘాల్లో, కుటుంబాల్లో చాలా మంది జీవితాలు ఎలా ఉన్నారంటే శరీర సంబంధులుగా ఉండటం వలన వారు ఎలా ఉన్నారంటే బలహీనులుగా ఉన్నారు. ఆత్మ సంబంధమైన విధానంలో ఉండటం ద్వారా ఆత్మ ద్వారా ఏం చేయబడి బలపరచబడతారు. అయితే శరీర సంబంధమైన విధానంలో బలహీన స్థితి అనేది జ్ఞాపకం చేయబడి. ఏంటి శరీర సంబంధమైనటువంటి స్థితి అంటే మూడవ వచనంలో అంటాడు, మీరు అసూయలు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులై మనుషురీతిగా నడుచుకున్నవారు కారు. మనలో ఏముంటున్నాయంట? అసూయలు, కలహాలు, ఇవన్నీ కూడా పసిపిల్లలు గుర్తు చేస్తుంది. పసిపిల్లల్లో స్వభావం కాబట్టి కలహాలు, అసూయ. అయితే పెద్దవారు అనగా బలమైన ఆహారం, వాక్యాన్ని స్వీకరించేవారు, దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు, దేవునింటికి తీసుకురాబడేవారు బలముగా ఉంటారు, ప్రభునందు బలమైన విధానంలో ఉంటారు. పసిపిల్లలు వారికి అంత అవగాహన ఉండదు, క్రీస్తును గూర్చిన అవగాహన ఉండదు. అలాంటి అవగాహన ఉండాలి అంటే బలమైన ఆహారం, దేవుని వాక్యాన్ని భుజించాలి. హెబ్రీయులకు రాస్తూ పౌలు అంటాడు, ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. కాలాన్ని బట్టి చూస్తే బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ పాలు తాగవలసిన వారే అంటాడు. కాబట్టి పాలు తాగుతా పోతా ఉంటే ఇంకెట్లుంటారు? అంత గ్రోత్ అనగా వృద్ధి అనేది లేదా పెంపొందం అనేది అంత ఉండదు. ఆ అభివృద్ధి అనేది లేదా ఇంప్రూవ్మెంట్ అనేది కనబడదు. అయితే ఇక్కడ మరి ఆహారం పుచ్చుకునడం ద్వారా కొంత బలముగా ఎదగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరి ఆహార పదార్థాలు కొన్ని తినిపించడం ద్వారా పౌష్టిక పదార్థాలు కూడా మనం చూస్తాం. బిడ్డ కొంత ఎదుగుదలలోనికి తీసుకురాబడుతుంది. కాలాన్ని బట్టి చూస్తే మనం ఆరాధన బల్ల వర్తమానం వింటా వచ్చాం కదా. బోధ అనే మాట చూస్తున్నాం. బోధకులు అనగా దేవుని వాక్యం మనల్ని ఆత్మీయంగా పెద్దవారిగా చేయాలని కోరుతున్నాడు. పెద్ద మనస్సు, పెద్దవారిగా ఉండాలి ప్రభు ఉద్దేశం. తర్వాత మీరు పాలు త్రాగవలసిన వారు కానీ బలమైన ఆహారము తినవారు తినగలవారు కారంటాడు. పదమూడవ వచనం పౌలు అంటాడు, మరియు
మరియు పౌలు పాలు త్రాగు ప్రతివాడు
పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనక నీతి వాక్య విషయంలో.
నీతి వాక్య విషయములో అనుభవం గల అనుభవ అనుభవము లేనివాడై ఉన్నాడు.
కాబట్టి అనుభవం అనేది ఎంత అవసరం. అనుభవం, ప్రాక్టికల్ తీరు కూడా మనకు ఎంతో అవసరం. కాబట్టి ప్రభువు నుండి మనం నేర్చుకోవడం కూడా అవసరం. అందుకే ఇక్కడ పాలు త్రాగు ప్రతివాడు ఎలాగుంటాడంట, చిన్న బిడ్డతోనే సమానం. మనం పాలు తాగవలసిన వారం కాం, స్ట్రాంగ్ ఫుడ్, బలమైన ఫుడ్ కదా తినవలసిన వారం అంటాడు. అందుకనే బలమైన ఆహారం ఇక్కడ ఏం చేయబడుతుందంటే ఇక్కడ వెదుగుదలలోనికి తీసుకురాబడతా ఉంది. పద్నాలుగో వచనం, వయసు వచ్చిన వారు అభ్యాసం చేత, వయసు వచ్చిన వారు అనగా కొంత వయసు పెరిగితే, అనగా ఈ ఆహారం ద్వారా కొంత ఏం చేయబడి బలపరచబడుతున్నారు. అయితే వయసు వచ్చిన వారు ఏం చేస్తారంటే అభ్యాసం చేత మేలు కీడులను. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే వయసు వచ్చిన వారు ఎలాగుంటారంటే మరి అభ్యాసము చేత అనగా కొంత ఆత్మీయమైనటువంటి పరిజ్ఞానము చేత ఏం చేయబడుతున్నారు, మేలు కీడును వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియమును కలిగిన వారు గనక బలమైన ఆహారం వారికే ఆ బలమైన ఆహారం వారికే తగును. కాబట్టి మనం కూడా బలముగా ప్రభులో ఉండాలా. జ్ఞాన వివేచనలు వివేచించాలంటే ఈ వాక్యాన్ని మనం తీసుకొని అరగాయించుకోవాలా. డైజన్ కావాలా కదా. ఆహారం ఫుడ్ తీసుకుంటాం, కొన్నిసార్లు డైజన్ కాదు, అరుగుదల అనేది ఉండదు. మరి దానివల్ల అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ప్రియులరా, దేవుని వాక్యం మనం చక్కగా అరగాయించుకోవాలంటే దేవుని యొక్క ఆత్మలో మనం నీలమైపోవాలా. మరి ఆ అనుభవము ప్రభు పాదాల దగ్గర మనము నేర్చుకోవాలా. అందుకని యేసు ప్రభు కూడా వయసు ఎందును జ్ఞానమందును ఏం చేయబడ్డాడు, అభివృద్ధి పొందుచు వర్ధిల్లుచు ఉండెను. ఒక మాట చదువుదాం, సమూయేలు గ్రంథంలో కూడా ఒక మాట, సమూయేలు గ్రంథం ఒక మాట చదువుదాము. రెండవ అధ్యాయం, మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. ఈ బలమైన ఆహారం ఏం చేస్తుందంటే బాలుడగు సమూయేలు ఎదుగుదలలోనికి తీసుకురావాలా. దేవుని దయ మనుషుల దయ వర్ధిల్లాలా. కాబట్టి దేవుని దయ మనుషుల దయ కూడా వర్ధిల్లాల. కాబట్టి ఈ బిడ్డ కూడా అలాగ వర్ధిల్లాలని మనం ప్రార్థన చేయాల. కొంత పాలు తాగుతా వచ్చింది, అయితే బలమైనటువంటి ఆహారం తినిపించబడుతుంది కాబట్టి ప్రభులో కూడా బిడ్డ ఆత్మీయంగా కూడా బలపరచబడినట్లుగా కూడా అంతకంతకు ఎదుగునట్లు కూడా ప్రార్థన చేయాలి. అయితే మూడు ఒకటో వచనం చూడండి. బాలుడగు సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య. కాబట్టి చిన్ననాటి నుండి కూడా వారిని ప్రభువులో పెంచాల. ఎక్కడ పెంచాలా? ప్రభువులో పెంచాలా. నేను యెరూషలేములో చూస్తున్న నెల రోజులు పైన అయిపోతాను, తొంగి చూసే వాళ్ళు కూడా లేరు కదా. కొన్నిసార్లు ఏదో మీటింగ్ టైంలో అలాగ వస్తారు, మిరుగురు పురుగులాగా అట్లా కనబడి అట్లా. ప్రభు సన్నిధిలో సమయం ఉన్న కొలది కలిసి ప్రభు దగ్గరికి రావాలా, ప్రభు ఇంట్లో చేరు రావాలా, ప్రార్థన, వాక్యము, సావాసం, ఖాళీగా ఉంటే ఏదన్నా కలిసి ప్రార్థన చేసుకోవడం, దేవుని ఇంట్లో ఆయా పరిచర్లో పాలు పొందడం నేర్చుకోవాలా. ఏదో ఆదివారం వచ్చి ఆదివారం వెళ్ళిపోవడం కాదు, మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోవడం కాదు. ఖాళీ సమయం దొరికిందా ప్రభు ఇంట్లోకి రండి, ప్రార్థన చేసుకోండి, వాక్యం చదవండి, మీతో కూడా మేము కలిసి ప్రార్థన చేస్తాం ప్రభు ఇంట్లో. ఇక్కడ సమయంలో చూడండి, ఏలీ ఎదుట ఎవరికి పరిచర్య చేస్తున్నాడు? ఏలీ ఎదుట వ్యక్తి ముఖ్యం కాదు, గుర్తుపెట్టుకోండి. ఏలీ ఎదుట ఎవరికి పరిచర్య? మన వ్యక్తులం కాదు చేసేది, యెహోవాకు దేవునికి చేస్తున్నామని గుర్తుపెట్టుకోవాలి, మనుషులకు కాదు. ఒక వ్యక్తి అనేది పర్సన్ అనేది ప్రాముఖ్యం. ఆ వ్యక్తి ఎదుట ఎవరికి చేస్తున్నాము? దేవునికి చేస్తున్నాం. కాబట్టి చిన్ననాటి నుండి పిల్లలను అలాగ దైవికంగా వారిని సండే స్కూలు, మందిరము, ప్రభు పరిచర్యలో, ప్రభులో వారిని అంతకంతకు పెంచువారముగా, ప్రభు ఇంట్లో సమయం దొరికిన కొలది కనబడే వారముగా, ప్రభు కొరకు జీవించే వారముగా ఉండాలని ప్రభు ఉద్దేశం. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తాం. లేచి నిలబడుకోండి మీ ఇద్దరు. ప్రేమగల పరలోకపు తండ్రి, మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. మరి మీ దయను బట్టి, మంచితనం బట్టి వందనాలు. మరి ప్రభా, మరి సమయంలో మరి శ్రేష్ఠ వెరోనికా బాయి కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. దయగల తండ్రి, మరి షారోను మరి ఆకేసును మీరు ప్రేమించి ఇచ్చిన ఈ బిడ్డ కొరకై ప్రార్థిస్తున్నాం, దీవించండి. గత ఆరు నెలలుగా మీరు కాపాడుతూ వస్తున్నావు దేవా, పాలు ద్వారా పెంచబడతా వచ్చింది. కొంత వయసు పెరిగే కొలది బలమైన ఆహారం కూడా అవసరముగా దేవా ఈ దినం అన్నప్రసం ఉంటుండగా సహాయం చేయి. ఈ బిడ్డ ఈ ఆహారం తీసుకొని ఓ ప్రభు అంతకంతకు వర్ధిల్లడానికి సహాయం చేయి, పెరుగుదలలోనికి రావడానికి సహాయం చేయి. ఓ ప్రభువా, దేవుని దయ మనుషుల దయ వర్ధిల్ల చేయబడినట్లుగా సహాయం చేయి. మా ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుని వాక్యం అనే పాలను అపేక్షించిన వారమై ప్రభు కొరకు పెద్ద వారముగా, వయసు వచ్చిన వారుగా, తెలివి వివేచనలు గ్రహించే వారముగా, దైవికముగా ప్రభు కొరకు జీవించినట్లుగా మాకు కూడా సహాయం చేయండి. అలాగే ఈ చింటి బిడ్డను కూడా దీవించము, ఆశీర్వదించము. దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్ల చేయండి. దేవా, మంచి ఆరోగ్యవంతురాలుగా ఉన్నట్లుగా చేయండి. ఈ ఆహార పదార్థాలను కూడా అరుగుదలుగా అగునట్లుగా చేయండి. మీ క్షేమం, మీ ఆశీర్వాదం ఈ బిడ్డ మీద కుమ్మరించమని ప్రార్థిస్తూ యేసు ప్రభు గొప్ప దేవుని నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కొదువాలెన్నీయున్నా భయపడను నేనిప్పుడు. కొదువాలెన్నీయున్నా భయపడను నేనెప్పుడు. చీక బయలులో పారుండ చేయును, భోజన జలములతో తృప్తి పర
నాతో నుండునే ఓ యేసుని ప్రే ఆకాశ
కన్న గోపాది ఓ యేసుని ప్రేమ.
ప్రకటనలు జ్ఞాపకం పెట్టుకోనండి.